పానుగంటి లింగం మాదిగా, జై భీమ్ బ్రదర్, మొన్న బుడగ జంగాల అబ్బాయి ఎలా ఉన్నాడు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఇక్కడ దళితుల మీద, ఎస్టీల మీద, బీసీల మీద దాడులు జరిగితే మనుషుల మీద దాడులు జరిగినట్టే ఉంటుందా? పశువుల పశువుల మీదనన్న దాడులు జరిగితే రాజకీయం చేసేటోళ్ళు ఉన్నారు, ఆవుకేమన్నా అయితే రాజకీయం చేసేటోళ్ళు ఉన్నారు, కానీ మనిషికేమన్నా అయితే దాని మీద మాట్లాడేటోళ్ళు ఉండరు. నిన్న ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి అంటాడు కదా, ఆ అమ్మవారి విగ్రహం మీద దాడి జరిగినప్పుడు ఎందుకు మాట్లాడలేదు, అక్కడ యువకుడిని కొట్టంగానే మాట్లాడుతున్నావు, అక్కడ యువకుడు ఏం చేసిండు, విగ్రహాలను దన్నలేదా అంటాడు. విగ్రహాలను దన్నినందుకు తప్పకుండా విశ్వాసుల మనోభావాలు దెబ్బతింటే ఆ అబ్బాయి మీద చర్యలు తీసుకోవాలి. కానీ విగ్రహం అనేది ప్రాణం లేనిది, ఉలుకనిది, పలుకనిది, మాట్లాడలేనిది, ఇట్లా ముట్టుకుంటే స్పర్శ లేనిది విగ్రహం. మనిషి కొడితే నొప్పిలేస్తుంది, ఇంకా గట్టి కొడితే రక్తం వెళ్తుంది, అరుస్తాడు, ఏడుస్తాడు, ప్రాణం పోతుంది. మనిషికి విగ్రహానికి తేడా లేదా? అట్లాని విగ్రహాల మీద దాడులు చేసిన వాళ్ళను మనం ఏం వాళ్ళను ఉపేక్షించండి, వాళ్ళను వదిలేయండి అంటలేం. చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అంటే మనుషుల ఆలోచన ఎక్కడికి పోయిందో చూడండి. ఒక ఆవుని అక్రమంగా తరలిస్తా అంటే మరీ అడ్డుకొని దాని మీద రాజకీయం చేస్తారు. ఒక మనిషిని నిలుచోబెట్టి కట్టేసి వందల మంది గుమిగూడి హింసిస్తా అంటే దాన్ని ఒక ఆటవిక చర్య లెక్క చూసుకుంటూ ఆనందపడతాను కొంతమంది. అంటే కనీసం విజ్ఞత, విచక్షణ, ఏం పని చేస్తున్నాం, ఏ అంశాన్ని ఎట్లా చూడాలి, ఏ సందర్భాన్ని ఎట్లా చూడాలి, ఏ కోణంలో చూడాలనేది కూడా మరి ఈ తరం మనుషులకు అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయిందంటే వాళ్ళ మెదళ్లలో ఎంత విషాన్ని నాటింలో మనం అర్థం చేసుకోవాలి. ఒక విగ్రహానికి ఒక మనిషి ప్రాణానికి తేడా లేదన్నట్టు వాదిస్తున్నారు. విగ్రహంతో మన విశ్వాసాలు ఏర్పరచబడతాయి, కానీ మనిషి మనిషి అనేది ఒక జీవం. ఈ జీవం కలిగిన మనిషే ఆ విగ్రహాన్ని తయారు చేసి మళ్ళీ ఆ విగ్రహం చుట్టూ మహిమలను, విశ్వాసాలను ఏర్పరచుకుంటాడు. మనిషి చేతి ద్వారా, మనుషుల ద్వారా ఏర్పడిన విగ్రహాలకు అంత ప్రాధాన్యం ఇస్తున్నాం, కానీ మనిషి ప్రాణానికి మనము ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఇంత విచక్షణ లేకుండా ఈరోజు మనుషులు ఆలోచించే ఆలోచించలేని స్థితిలో పడరంటే ఇది నిజంగా సమాజానికి అత్యంత ప్రమాదం. చాలా ప్రమాదంలోకి మన మనుషుల ఆలోచనలు వెళ్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ తెలంగాణలో revanth reddy గారు కావచ్చు, వాళ్ళ మంత్రివర్గం కావచ్చు, వాళ్ళ పరిపాలన వ్యవస్థ కావచ్చు, కొంచెం మతం దిశగా, మత విద్వేషాల దిశగా ప్రజలను కొంతమంది రెచ్చగొడుతున్నారు. వాళ్ళను తక్షణమే పట్టుకొని శిక్షిస్తే ఇతర మనుషుల మైండ్లను పొల్యూట్ చేయకుండా ఉంటుంది అనేది మేము చెప్పదలుచుకున్నాం.